రెండు తెలుగు రాష్ట్రాలకు కొత్త bjp అధ్యక్షులని పార్టీ అధిష్టానం నిర్ణయించేసింది. అటు తెలంగాణకు ఎన్ ramachandearao, ఆంధ్రప్రదేశ్కు పివిఎన్ మాధవ్ ఇప్పుడు కొత్త అధ్యక్షులు అయ్యారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ ఆ సమన్వయం, తర్వాత ఆ ఈక్వేషన్స్ నడపడం, భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదును పెంచడం, కొంత బలోపేతం చేయడం అన్న లక్ష్యాలే పివిఎన్ మాధవ్ ముందు ఉన్నాయి. కానీ తెలంగాణ విషయానికి వస్తే ramachandearao ఆ పార్టీ నేత, మాజీ ఎమ్మెల్సీ, నాకు చాలా పరిచయమైన వ్యక్తి, మంచి వ్యక్తి ramachandearao. ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయ్యారు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి మనం చూస్తే అంటే గత లోక్సభ ఎన్నికల తర్వాత అధ్యక్షుడిగా అప్పటికి kishanreddy ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. కేంద్ర మంత్రిగా కీలక పోర్ట్ఫోలియోలు ఆయనకు ఉండటం వల్ల అధ్యక్ష స్థానానికి సరైన న్యాయం చేయలేదన్నది నేను గమనించింది ఒకటి. రెండోది, ఇప్పుడు పూర్తి స్థాయి అధ్యక్షుడిగా ramachandearao ఉన్నారు కాబట్టి, ఎందుకంటే కేంద్ర మంత్రిగా kishanreddy ఉన్నారు, ఆయన సీనియర్ నేత కాబట్టి ఆయన బాధ్యతలు ఆయనకున్నాయి. రెండు పడవల ప్రయాణం లాగా అధ్యక్ష పదవి విషయంలో కొంచెం నిర్ణయాలు తీసుకోకపోవడం, సరైన డైరెక్షన్ ఇవ్వడంలో ఆయన కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయి అధ్యక్షుడిగా ramachandearao వచ్చారు కాబట్టి ఇకనైనా భారతీయ జనతా పార్టీ హోటల్స్లో కార్యక్రమాలు మానుకొని జనంలోకి రావాలి. ఈ సీరియస్ వ్యాఖ్య నేను ఎందుకు చేస్తున్నానంటే, ప్రధానంగా ఎక్కువగా ఈ కాన్ఫరెన్స్లు పెట్టడము, తర్వాత రౌండ్ టేబుల్స్ పెట్టడము, క్లోజ్ మీటింగ్స్ పెట్టడానికే భారతీయ జనతా పార్టీ కొంత ప్రియారిటీ ఇస్తున్నట్టుగా ఈ మధ్యకాలంలో నాకు అనిపించింది. Point number 1. రెండోది, అక్కడ జాతీయ పార్టీ ఇస్తున్న పిలుపు మేరకు కొన్ని జాతీయ కార్యక్రమాలు, అంటే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కానీ మిగతా కార్యక్రమాలు కానీ తీసుకుంటున్నాను, నేను చేయండి కాదనట్లేదు. కానీ అట్ the same time స్టేట్లో కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు, స్టేట్స్లో కొన్ని సమస్యలపైన మీరు చేయాల్సిన పోరాటాలు, నిరసనలు, ఆందోళనలో భారతీయ జనతా పార్టీ దూరం అయిపోతుంది. కొందరు భారతీయ జనతా పార్టీకి సంబంధించి నాకు క్లోజ్గా ఉన్న ఇద్దరు ముగ్గురు ఎంపీలు కానీ, కొందరు ఎమ్మెల్యేలు కానీ, పార్టీ సీనియర్ నేతలు కూడా కొందరు ఒప్పుకున్నారు. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడిగా kishanreddy ఉన్నారు సార్, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి కొంత ఈ కొంత డైరెక్షన్ మిస్ అయిన మాట వాస్తవమే. ఇక అలాంటి సమస్య ఉండదు కొత్త అధ్యక్షుడు వస్తాయని. కానీ ఇప్పుడు ramachandearao కొత్త అధ్యక్షుడు వచ్చారు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ బలంగా తీసుకోవాలి. లోకలైజ్డ్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా తీసుకుంటేనే జాతీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ మరింతగా జనంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పార్టీకి సంబంధించి కొంత పటిష్టమైన క్యాడర్ ఉంది, అలాగే ఏబీవీపీ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ప్రభావం ఉంది తెలంగాణలో. కానీ అదేంటో 8 ఎమ్మెల్యేల సీట్లు గెలుచుకుంది ఆ పార్టీ, 8 ఎంపీలు వచ్చాయి. మళ్ళీ ఎంపీల పరంగా చూసుకుంటే అంటే 8 ఎంపీలు వచ్చినప్పుడు కనీసం ఆ పార్టీ రేపొద్దున్న 40 నుంచి 50 ఎమ్మెల్యే సీట్లు గెలుస్తారన్న ఒక వాతావరణం తెలంగాణలో ఉండాలి కదా. ఎక్కడ భారతీయ జనతా పార్టీ మిస్ అయిపోతుంది? ఆ పార్టీ హైకమాండ్ కానీ పార్టీ నాయకత్వం కానీ ఇది ఆలోచన చేయాలి. డాక్టర్ కె laxman కానీ, kishanreddy లాంటి చాలా సీనియర్ లీడర్స్ అందులో ఉన్నారు. ఆలోచించదగ్గ వ్యూహాలు రచించదగ్గ తెలివితేటలు ఉన్న నేతలు అక్కడ ఉన్నారు. కానీ ఏదో ఒకటి మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. సరే, మొన్నటి వరకు కొంత అధ్యక్షుడిగా ఉన్న kishanreddyకి కేంద్ర మంత్రి పదవి అనేది ఒక అదనపు బాధ్యతగా ఉంది కాబట్టి ఇప్పుడు అధ్యక్షుడిగా ramachandearao వచ్చారు కాబట్టి నేను మరోసారి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ హోటల్స్ నుంచి రోడ్లపైకి రావాలి. ఎంతసేపు ఈ క్లోజ్డ్ ప్రోగ్రామ్స్ అనే ధోరణి నుంచి కొంచెం మానుకోండి. అటు జిల్లాల్లో కానీ మిగతా అంశాల్లో కానీ చాలా సమస్యలు ఉన్నాయి, పబ్లిక్కి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే ఒక రాజకీయ పార్టీగా మీరు పబ్లిక్ ఇష్యూస్ మీద మాట్లాడవచ్చు, అలాగే దానికి సంబంధించిన అంశాలు కూడా ప్రస్తావించవచ్చు. మరి ఇప్పటికైనా మరి భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు వచ్చారు కాబట్టి కొత్త అధ్యక్షుడు ramachandearao కానీ పార్టీ కానీ ఈ దిశగా ఆలోచన చేస్తుందా చెయ్యదా, చెయ్యాలని పార్టీ కేడర్ బలంగా కోరుకుంటుంది. రేపొద్దున రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నా, రేపొద్దున ఫలితాలు ఎలా ఉన్నా, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఎలా ఉన్నా, ఒక రాజకీయ పార్టీగా తెలంగాణలో ఆ పార్టీ మరింత ఎమర్జ్ కావటానికి ముందున్న ఏకైక లక్ష్యం పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్ళటమే కాదు, ఇక్కడ ప్రజా సమస్యలపైన కానీ అలాగే ప్రభుత్వ హామీల అమలుపై కానీ అటు ప్రభుత్వాన్ని నిలదీయటం కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించటం కానీ ప్రజల్లో ఉండటం అనేది ఇంపార్టెంట్ కావాలి. నేను ఫైనల్గా చెప్తున్నాను ఒక్కటే, తెలంగాణ బీజేపీ ప్రజల్లో ఉండాలి, ఆ నాయకులు ప్రజల్లో ఉండాలి, అలా అయితేనే ఆ పార్టీకి తెలంగాణలో భవిష్యత్తు. ఇది సుస్పష్టం.